జై శ్రీమన్నారాయణ. మనకి ఈరోజు ఆరో రోజు. ఈ వ్రత విశేషం ఏంటంటే చాలా గొప్ప విశేషంతో కూడింది. ఎందుకంటే ఈ రోజు నుంచి 10 మంది వరుసగా గోపికల్ని నిద్రలేపుతుంది అమ్మ. గోపికలు అంటే ఎవరు? సమాజంలో ఉన్న మనమే. మన యొక్క భావాలు, అందరి భావాలను కలుపుకుపోవాలి. రకరకాల భావాలతో ఉంటారు. వాళ్ళందరినీ కూడా స్వామి సన్నిధానానికి చేర్చాలి. ఎందుకంటే అమ్మ లక్ష్యం అదే. అందరూ కూడా ఈ లోకంలో ఉద్ధరించబడాలని అమ్మ లక్ష్యం. మరి ఉద్ధరించబడాలంటే మనం ఏదో ఒక దారి చూపించాలి, మార్గం. ఆ మార్గమే ఈరోజు మనకు తెలియజేస్తుంది. ఏమని తెలియజేస్తుందంటే, உள்ளம் சிலம்பணி காண் உள்ளரையன் கோயிலில் வெள்ளை விளசங்கின் பேரரவம் கெட்டிலையோ பிள்ளாய் சுந்திராய் பேய்முலை நஞ்சண்டு கள்ளச்சகடம் கலக்களிய காலொச்சி வெள்ளத்தரவில் துயிலிர் மறந்த வித்தனை உள்ளத்து கொண்டு முனிவரகளம் யோகிகளம் மெல்ல விளந்து அரியன்ற பேரரవం உள்ளம் புகுந்து కుళిరిందో రెంబావాయ్. ఇక్కడ ఈ శ్లోకంలో, ఓ చెలి, తెల్లవారింది, లేవండి. లెగిసి పక్షులన్నీ కూడా కిలకిల రావాలు చేస్తున్నాయి. ఈ ప్రశాంత సమయంలో గరుడ వాహనులు శ్రీ స్వామివారి మేల్కొలే సమయంలో ఆలయ శంఖధ్వని నీ చెవులకి వినపడలేదా? అంటే, ఓ చిన్నారులారా మేల్కొనండి, చనుబాలు తాగి మన కృష్ణయ్య యొక్క పూతనను సంహరించాడు. అలాగే చిన్ని పాదాలతో శకటాసురుణ్ణి కీళ్ళన్నీ ఊడిపోయేలా తన్నాడు. అయినా నందబాలుని గురించి పాడుతున్న మన పరమ గానములు మీకు వీణులుగా విందుగా వినుము. అలాగే పాలసముద్రుల అనంతుడనే శేషునిపై యోగ నిద్రలో శయనించుచున్న జగన్నాథుని గురించి నిద్ర మేల్కొన్న మునులు, పరమయోగులు హరి హరి అని ఆహ్లాదంగా ఆనందంగా వారు చేస్తున్నటువంటి నామ సంకీర్తన నీకు వినరాలేదా? ఓ బాలికలారా, మన స్వామి వ్రతం ఆచరించవలే కదా, ఇకనైనా త్వరగా మేల్కొనండి. అంటే సమాజంలో చాలామందికి భగవంతుడు గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన తెలిసినా కూడా ఎలా ఆయన ఆశ్రయించాలో తెలియని వాళ్ళు ఉన్నారు. మరి ఇలా అందరికి కూడా ఎలా ఆశ్రయించాలి? ఒక గురువు ద్వారా ఆశ్రయించాలి. అలా ఒక మార్గాన్ని తెలియాలి అంటే ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలి. కాబట్టి ఏం చెబుతుంది ఈరోజు? గోపికని నిద్రలేపుతుంది, రా తెలుసుకో అని. గోపిక అంటే ఎవరు? సకల జగత్తులో ఉన్నటువంటి ఆ భగవంతుడు తెలియని వాళ్ళు. వీళ్ళందరికీ కూడా ఏం చెప్తుందంటే ఆ యొక్క కృష్ణ వైభవాన్ని, ఆ స్వామి యొక్క వైభవాన్ని తెలియజేస్తూ యోగులు కూడా నిద్ర లెగుస్తూ హరి హరి నామస్మరణ చేస్తున్నారు. ఆ నామాన్ని కూడా మీ మనసులో వినపట్టలేదా? మాకు వినపడుతుంది. అంటే భగవంతుని స్థితి ఆ విధంగా మనం పొందాలని లోకానికి తెలియజేస్తూ ఈ పాసురాన్ని మనందరినీ కూడా, లోకంలో అందరినీ కూడా కలుపుకొని రమ్మని మా యొక్క ఆండాళ్ తల్లి.